హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఉత్థాన ఏకాదశి గురించి తెలుసుకుందాం. పురాణాలను అనుసరించి ఆషాఢశుద్ధ ఏకాదశి అంటే మనం తొలి ఏకాదశిగా పూజించుకునే రోజు శ్రీ మహావిష్ణువు పాలసముద్రమందు శయనించి యోగనిద్రకు ఉపక్రమించి కార్తీక శుద్ధ ఏకాదశి రోజున బ్రహ్మాది దేవతలు, యక్షులు, కిన్నెరులు, కింపురుషులు, మహర్షులు, సిద్ధులు, యోగులు తమ కీర్తనలు, భజనలు, హారతులతో పాలకడలిలో యోగ నిద్ర నుంచి శ్రీ మహావిష్ణువును మేల్కొలుపుట వలన ఈ కార్తీక శుద్ధ ఏకాదశిని ఉత్థాన ఏకాదశి అని అంటారు. దీనినే హరిబోధిని ఏకాదశి అనియు, ప్రబోధ ఏకాదశి అనియు, బృందావన ఏకాదశి అని కూడా అంటారు. కొందరు భక్తులు చాతుర్మాస్య వ్రతంను తొలి ఏకాదశి రోజున మొదలుపెట్టి ఉత్థాన ఏకాదశి రోజున ముగిస్తారు. అంతేకాక మహాభారత యుద్ధంలో భీష్మ పితామహుడు అస్త్ర సన్యాసం చేసి అంపశయ్య మీద శయనించిన రోజు కూడా ఈ ఉత్థాన ఏకాదశిగా చెప్తారు. ఈ ఉత్థాన ఏకాదశి రోజున ఉపవాసం ఉండి శ్రీ మహావిష్ణువుని ప్రీతిపాత్రంగా భక్తి శ్రద్ధలతో పూజించి రాత్రంతా విష్ణు స్మరణ చేసి జాగరణ చేసి మరురోజు ద్వాదశి ఘడియలలో విష్ణు పూజ పారాయణ చేసి భోజనం చేసి ఏకాదశి వ్రతాన్ని ముగిస్తారు. పురాణాలను అనుసరించి బ్రహ్మదేవుడు నారద మహర్షికి కార్తీక శుద్ధ ఏకాదశి మహాత్మ్యం వివరించే క్రమంలో ఈ ఏకాదశి వ్రతం ఆచరించిన వారికి సర్వ పాపములను తొలగించడమే కాక సహస్ర అశ్వమేధ యాగములు, 100 రాజసూయాగములు చేసిన ఫలమును పొందుతారనియు, ఏ చిన్న పుణ్యకార్యమును చేసినా అది అత్యంత ఉన్నతమైన పుణ్యఫలం ఇస్తుందనియు, ఈ రోజున ఉపవాసం ఉన్నవారికి ధనధాన్యములు అన్ని సంపదలను పొందటమే కాక పుణ్యక్షేత్రముల దర్శనం, యజ్ఞములు, యాగములు, వేదం చదవటం వలన కలిగిన పుణ్యఫలమును కొన్ని రెట్ల ఫలం లభిస్తుందనియు, ఒకరికి అన్నదానం చేస్తే గంగానది తీరమున కోటి మందికి అన్నదాన చేసిన ఫలం వస్తుందనియు, వస్త్రదానం కూడా విశేష ఫలితాన్ని ఇస్తుందనియు, ఇవన్నీ చేయటం వలన మరణానంతరము కూడా జీవికి మంచి గతులు పొందుతారనియు బ్రహ్మదేవుడు నారద మహర్షికి చెప్పినట్లుగా చెప్తారు. వీటితో పాటు ఈ ఏకాదశి వ్రతమును ఆచరించి శ్రీ మహావిష్ణువును పూజ పారాయణ చేసి హారతి సమర్పించిన వారికి అపమృత్యు దోషం తొలగిపోతుందని పురాణాల ద్వారా మనం తెలుసుకోవచ్చు.
ఏదైనా కారణాల వలన ఇవన్నీ చేయటం కుదరకపోయినా దేవాలయానికి వెళ్ళి భక్తి శ్రద్ధలతో విష్ణు దర్శనం చేసుకుని కన్నులారా హారతిని చూసినా మంచి ఫలితాలని పొందగలమని చెప్తారు. మన పూర్వీకులు చూపిన దారిలో పయనిద్దాం. ఆధ్యాత్మిక చింతనతో కుదిరినంత దాన ధర్మముల యందు అనురక్తితో జీవిద్దాం. ఏమంటారు ఫ్రెండ్స్?